Welcome to nine K M S news T V. ఈరోజు కరీంనగర్ పట్టణ కేంద్రంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రెస్క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. రామగుండంకు చెందిన ముస్లిం యువతిని ప్రేమించాడని కారణంతో దళిత యువకునిపై రేగుర్తి గ్రామంలో దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టి అక్కడి టిఆర్ఎస్ నాయకుడు రహీం ఆదేశాలతో కరీంనగర్ పట్టణంలో గల ఎంఎం నాయకుడు అబ్బాస్ సమీ ఇంటిలో యువకుడిని మరియు యువతిని బంధించి అబ్బాస్ సమీ మరి అతని అనుచరులు అతి దారుణంగా అబ్బాయిని చిత్రహింసలు గురిచేసి కులం పేరుతో దూషించిన ఘటనలో అబ్బా సమీ మరి అతని అనుచరులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సముద్రాల అజయ్, సుద్దాల లక్ష్మణ్, గజ్జల ఆనందరావు, కోస్గి శంకర్, బోయిన్పల్లి చంద్రయ్య, తాటిపల్లి ప్రభు కుమార్, తాండ్ర శంకర్ బాబు, లతా దండి అజయ్, వినోద్ కుమార్, తాటిపల్లి ప్రభు శరత్, రవీందర్ యాదవ్, మానాల నారాయణ మల్లేశం, సంచు నరేష్ ప్రశాంత్, పారునంది రమేష్, కొండ సంపత్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత రెండు రోజుల క్రితం కరీంనగర్ పట్టణం రేకుర్తిలో చింతా భరత్, ఎండి ముస్కాన్ అనే అమ్మాయి వారి గత రెండు సంవత్సరాల కాలం నుండి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో వాళ్ళిద్దరు ప్రేమికులు మరి మొన్న రెండు రోజుల క్రితం కరీంనగర్ రావడం జరిగింది. వీరిద్దరిని ఎంఐఎం పార్టీకి చెందినటువంటి ఏదైతే మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ షమీ ఉన్నాడో మరి తన అనుచరులతోని వాళ్ళిద్దరినీ వెంబడించి రేకుర్తి రేకుర్తి గ్రామ మన కంటి ఆసుపత్రి సమీపంలో మరి వాళ్ళిద్దరినీ బంధించి తీవ్రంగా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత మరి వాళ్ళను షమీ అబ్బాస్ షమీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరినీ కూడా రూమ్లో బంధించి షమీ ఆధ్వర్యంలో షమీ చెప్తున్నటువంటి సందర్భంలోనే అక్కడ ఉన్నటువంటి ఆయన అనుచరులు ఆ అబ్బాయిని ప్లస్ ఆ అమ్మాయిని కూడా తీవ్రంగా కొట్టడం జరిగింది.
ఎందుకంటే మేము అడుగుతా ఉన్న అబ్బాస్ షమీని, మిస్టర్ షమీ గారు, మీరేంది? మీరు లా అండ్ ఆర్డరా లేకపోతే మీరు చట్టమా? మీకంటూ ఒక రూమ్ ఎందుకు? మీరు ఎంతమందిని ఇట్లా కొడతారు? గతంలో కూడా చాలామందిని మీ ఇంట్లో తీసుకెళ్ళి ఇట్లా ఎవరైనా ఒక ముస్లిం అమ్మాయిని మాట్లాడితే కూడా తీసుకెళ్ళి మరి మీరు దండించి కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లా కాకుండా మీరు చేస్తున్నటువంటి కార్యకలాపాలు అందరికీ తెలుసు. మేము ఈ సందర్భంగా గౌరవ సిపి గారికి కోరుతా ఉన్నాం. అబ్బాస్ షమీ అనేటవాడు ఒక రౌడీ, ఒక గుండా అనే ఎంఐఎం పార్టీకి సంబంధించిన నాయకుడు ఎట్లయిందో కానీ మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే నీ వ్యవహార శైలి మార్చుకోవాలి. మీరు మీరు ఒక డిప్యూటీ మేయర్గా ఉండి ప్రజాస్వామ్యంలో సమాజంలో సమాజం గురించి తెలిసినటువంటి మీరు, మీకేం హక్కు ఉందండి? మీకేం అవసరం చెప్పు? వారిద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. నేను ఒకటి అడుగుతున్నా, చాలామంది హిందూ ముస్లిం అబ్బాయి కానీ అమ్మాయి కానీ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు హాయిగా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. మీరెవరని అడుగుతా ఉన్నాం. మేము ఈ సందర్భంగా షమీ గారికి చెప్తా ఉన్నాం, షమీతో పాటు మిగతా మీ నాయకులందరికీ చెప్తా ఉన్నాం, ఖబర్దార్ మాతో పెట్టుకుంటే మరి మర్యాదగా ఉండదు, బాగుండదని చెప్తా ఉన్నాం. ఎలక్షన్ కోడ్ ఉందని మేము ఈసారి వదిలిపెడుతున్నాం, లేదంటే మీ ఇంటి మీద దాడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేమేం భయపడేటోళ్ళం కాదు. మీరు మాతో నా తమాషాలు చేసేది, మాతోనేనా మీరు చేసేది? మేము తలుసుకుంటే మేము అడుగుతా ఉన్నాం, గ్రామీణాల గ్రామీణ ప్రాంతంలో మీ ముస్లిం మైనార్టీలు ఉన్నారండి, మేము తలుసుకుంటే ఉంటారా వాళ్ళే? ఉంటారా వాళ్ళు? మీరు స్థానబలం చూసి మీకు ఎక్కడైతే మీ వాడకట్ల ఏదైతే ఒక ముసలి తన స్థానబలం చూసి వాళ్ళు రాగానే గుంజుకొని తిన్నట్టు మీరు కేవలం మీ ప్రాంతంలోనే మీ ప్రాబల్యం, కానీ మేము మేము ఎక్కడ పోయినా మేమే ఉంటాం, జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. ఇంకోసారి ఇటువంటి సంఘటన రిపీట్ రిపీట్ అయితే ఖచ్చితంగా మీ మీద దాడి చేస్తాం. ఇది చాలా, ఎందుకంటే చాలా తీవ్రమైన చర్యగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇదే విధంగా మీ నాయకుడు ఎవరు అసదుద్దీన్ ఓవైసీ గారికి కూడా మేము ఇప్పుడు ఫ్యాక్స్ ద్వారా పంపుతా ఉన్నాం, కలెక్టర్ని కలుస్తూ ఉన్నాం. మీ మీద తీవ్రమైన చర్యలు, ఎవరైతే అబ్బాస్ షమీ ఉన్నాడో ఆయన ఒక గూండా నాయకుడు కాదాయన, నాయకుడు అనేటోడు సమాజంలో ప్రేమించుకున్న వ్యక్తులను ఇంటికి తీసుకుపోయి కొట్టడం నువ్వు ఎట్లా నాయకుడు అవుతావు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ సిపి గారిని కోరుతా ఉన్నాం, వీరికి సంబంధించి ఎవరైతే వీళ్ళు అబ్బాస్ షమీ అండ్ టీం వీళ్ళందరినీ కూడా చట్టపరంగా తీవ్రంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మన యాదవ్ లేడా? ఫ్యామిలీ ప్లీజ్.
పేరు Boinpally Chandraiah, Bhim Army state vice president. నిన్నగాక మొన్న కరీంనగర్ పక్కన ఉన్నటువంటి రేకుర్తి గ్రామంలో జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు అన్ని దళిత సంఘాల ఆధ్వర్యం లోపల ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. దీనికి కారణము ఎవరు అని అంటే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అబ్బాస్ షమి అనేటువంటి ఒక వ్యక్తి, ఆయన ఎంఐఎం పార్టీలో కొనసాగుతూ ఉన్నాడు. వానికి ఆ పార్టీలో కొనసాగేటువంటి నైతిక హక్కు లేదు అని నేను ఈ సందర్భంగా చెప్ తెలియపరుస్తూ ఉన్నాను. అదే రకంగా చూస్తూ ఉంటే కొన్ని సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలు మీ దృష్టిలో పెడతాం. సరే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇద్దరు ప్రేమికులు గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక ముస్లిం అమ్మాయిని ఒక ఎస్సీ మాదిగ అబ్బాయి గత రెండు మూడు సంవత్సరాల నుండి ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటున్నారు. ప్రేమించుకున్నటువంటి తరుణం లోపల వాళ్ళు పెళ్లి చేసుకుందామన్న దృక్పథంతో కరీంనగర్ వచ్చిండ్రు. కరీంనగర్లో వాళ్ళ ఫ్రెండ్ రేకుర్తిలో ఉంటే ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్ ఒక ముస్లిం క్యాండిడేట్, వాళ్ళ ఫ్రెండ్ ఒక ముస్లిం క్యాండిడేట్. ఆ ముస్లిం క్యాండిడేట్ కూడా చెప్పిండు మా ఫ్రెండ్ అని చెప్పి. వాడు ఏం చేసిండు, డైరెక్ట్ సెమికడికి ఫోన్ చేసి చెప్పిండు, అన్న ఇట్లా ముస్లిం అమ్మాయి అట, ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ వచ్చి ఆ పెళ్లి చేసుకుందాం అని చెప్పి సన్నాహ చేస్తారంటే ఎంఐఎం క్యాండిడేట్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఐఎం క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను అక్కడ చిత్రహింసలు చేసి ఆడికెళ్ళి వాళ్ళ ఇంటికి తెప్పించుకున్నాడు. వాని ఇంటికి తెప్పించుకొని ఒక రూమ్లో బంధించి వాళ్ళను కొట్టడం జరిగింది, భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో భాష ఏ రకంగా ఉంటుంది అనేటువంటి మనం అందరం గమనించవచ్చు. కాబట్టి అమ్మాయిని బెదిరించి ఆమెను వచ్చేసి ఆమెను పంపించేసారు. అబ్బాయిని విపరీతమైన దెబ్బలు కొట్టడం జరిగింది. సెమ్మి వాళ్ళతో ఉన్నటువంటి గ్యాంగ్. ఎందుకు చెప్తున్నా అంటే ఒక మేము గత మా ఊహ తెలిసినప్పటి ఉంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి మేము సమాజం మార్పు కొరకు మేము పోరాటం చేస్తూ ఉంటే దళిత సంఘాల ఆధ్వర్యం లోపల కానీ ఇంకా దళిత మేధావుల ఆధ్వర్యం లోపల కానీ మేము పోరాటం చేస్తూ ఉంటే ఇలాంటి గుండాలు, ఇలాంటి దొంగలు, ల్యాండ్ మాఫియా అన్నటువంటి వాళ్ళు ఒక మతం మతము చాటుకు ఉండి ఇలాంటి మతాన్ని రెచ్చగొట్టేటువంటి విధానం లోపల చేయడము ఇది ఎంత మటుకు సమంజసం అని చెప్పి మేము సమాజాన్ని అడుగుతా ఉన్నాం. అదే రకంగా చూస్తూ ఉంటే గతంలో ఒక ఐదు సంవత్సరాల క్రితము మన డ్యామ్ కానీ ఎల్ఎండి కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవహారం ఏదైతే ఉందో అందులో ప్రేమికులు కావచ్చు, లేకుంటే విశ్రాంతి కొరకు కావచ్చు, ఆ ప్రాంతంలో ప్రకృతి కొరకు కావచ్చు, పోయినటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు లేకుంటే చదువుకున్నటువంటి పిల్లల విషయం లోపల చాలా మంది ఒక వంద మంది గ్యాంగులు పెట్టి ఈ వంద మందిని అర్ధరాత్రి కంప్లీట్గా తొమ్మిది గంటల సుంది ఎనిమిది గంటల సుంది మొదలు పెడితే ఒక రెండు మూడు గంటల వరకు కూడా అర్ధరాత్రి కర్మ మొత్తం వాళ్ళని దింపుకుంటా ఎవరైతే ఇప్పుడు అక్కడ ప్రేమికులు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారో ఫ్యామిలీస్ కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేకుంటే స్టూడెంట్స్ కావచ్చు, ఇతర ఇతరత్ర నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ దొంగతనాలు చేయించినటువంటి వ్యక్తి షమిగాడు. ఇది గంట పదంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ దొంగతనాలు చేయించుండు వాని అనుచరులతోటి. వాళ్ళ దగ్గర ఏది ఉంటే అది పర్సుల కాడికెళ్ళి, డబ్బుల కాడికెళ్ళి, బంగారం కాడికెళ్ళి గుంజు గుంజింపబడ్డటువంటి వ్యక్తి వీడు. కాబట్టి అలాంటి వ్యక్తికి చట్టం అనేటువంటిది ఉన్నది. వన్ టౌన్లో వాని మీద కేసు అయింది. కేసు అయితే ఇంతవరకు వాని మీద యాక్షన్ లేదు. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏమవుతుందంటే ఇలాంటి నేరం చేసినటువంటి వాళ్ళను ఈ రాజకీయంగా ఉండి డబ్బు ఉండి పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళను వాళ్ళ పక్క పెట్టేసి నామకే వస్తే కేసు పెడుతూ తర్వాత తీసేస్తుంది. ఇలాంటి ఈ దీనికి కారణం, ఇదంతా కారణం కావడానికి కారణం ఏంటంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నేనంటా ఉన్నా. ఎందుకంటే మరి భయం లేదు వాడికి. అంత అరాచకం చేస్తే కూడా మరి వాడి రౌడీ షీటర్ ఓపెన్ అవుతుంది వాడి మీద అసలు యాక్చువల్గా అప్పుడే ఆ సిస్టంలో. అంటే ఇట్లా కరీంనగర్ వాడు కంప్లీట్గా ఈ మతము మత్తులో ఉండి ఈ మతాన్ని రెచ్చగొడుతూ ఈ రకంగా చేయడం ఇది సరైనది కాదు షమి అన్నటువంటి వ్యక్తిగా అని చెప్తా ఉన్నాను. అసదుద్దీన్ ఓవైసీ కూడా ఎంఐఎం వ్యతిరేకత కూడా నేను ఏం చెప్తా ఉన్నానంటే వాడిని అర్జెంటుగా వాడిని ఎంఐఎం పార్టీ నుంచి తొలగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేటువంటి ఏదైతే ఉందో వాడు వాని అనుచరుల మీద హండ్రెడ్ పర్సెంట్ ఒక పది పదిహేను మంది చేసినటువంటి సంఘటన ఇది. అంతమంది మీద ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ ఫైల్ చేసి వాళ్ళను ఆ ఏసీబీ ఆధ్వర్యం లోపల ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేయించి వాళ్ళని జైలు పంపాలని చెప్పి మీ సందర్భంగా కోరుతా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
ఇంకా కొత్త update కోసం మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.